అందరికీ నమస్కారం. Welcome to my channel. మనతో ప్రేమగా ఉంటున్నా సరే ఏడు లక్షణాలున్న వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ మన ఇంట్లోకి మాత్రం తీసుకురాకూడదు. ఈరోజు నేను చెప్పబోయే విషయాలు మీకు జీవితంలో చాలా ఉపయోగపడతాయి. మనం ప్రతిరోజు తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తాం. దానివల్ల మనం చాలా పెద్ద ప్రమాదంలో పడిపోతాం. ఆ తర్వాత ఆలోచిస్తే అయ్యో ఇలా చేసి ఉండకపోతే బాగుండేది అని అనుకుంటాం. ఇప్పుడు నేను చెప్పబోయే ఏడు విషయాలను ఎవరైతే అర్థం చేసుకుంటారో వారు ఆపదలు రాకుండా జాగ్రత్త పడతారు. మరి ఆ ఏడు విషయాలు ఏమిటి, వాటిని ఎలా గుర్తించాలో నేను ఒక చిన్న కథ ద్వారా వివరించే ప్రయత్నం చేస్తాను. దయచేసి కథలోని ముఖ్య ఉద్దేశాన్ని మాత్రమే మీరు గ్రహించగలరు. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఒక పెద్ద బావిలో తన పరివారంతో కలిసి ఒక కప్ప జీవిస్తూ ఉండేది. ఆ బావిలో చాలా కప్పలు ఉండేవి. ఎక్కువ మంది ఆ కుటుంబంలో ఉండడం వల్ల ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉండేది. ఒకరోజు చాలా పెద్ద గొడవ ప జరిగింది. ఒక కప్పకు చాలా బాధ కలిగింది. తన తోటి కప్పలే తనని కొట్టడంతో చాలా కోపం వచ్చింది. వెంటనే ఆ బావిలోంచి బయటకు వెళ్ళి ఇలా ఆలోచించింది, అయ్యో ఇప్పుడు నేనేం చేయాలి, అందరూ నా వాళ్ళే అనుకొని అందరినీ దగ్గరకు తీసి అందరినీ ప్రేమగా చూసుకున్నాను. కానీ ఈరోజు అందరూ కలిసి నన్ను ఏమాత్రం లెక్క చేయకుండా నన్నే కొడుతున్నారు. దీనిని నేను తట్టుకోలేకపోతున్నాను. నాకు జరిగిన అవమానానికి నేను తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటాను అని ఆలోచిస్తూ కొద్ది ముందుకు సాగింది. ఇంతలో ఓ పాము తన పుట్టలోకి వెళ్ళడం చూసింది. అది చూడగానే ఆ కప్పకు పగ తీర్చుకునే దారి దొరికింది. ఆ పాముతోనే వారందరిపైన పగ తీర్చుకుంటాను అని అనుకుంటుంది. కొంతమంది ఇలానే ఆలోచిస్తారు కదా మిత్రులారా, ఏం చేసైనా సరే తన పగ తీర్చుకోవాలని అనుకుంటూ జరగబోయే ప్రమాదాన్ని అంచనా వేయలేరు. కప్ప కూడా అలానే ఆలోచించింది. తన బంధువులను చంపటానికి శత్రువుతోనే చేతులు కలపాలనుకుంది. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అని అనుకుంటుంది. వెంటనే ఆ కప్ప ఆ బిలం ముందుకు చేరుకొని మధురమైన మాటలతో ఇలా అంటుంది, ఓ సర్పమా, నేను మిక్కిలి కష్టాల్లో ఉన్న ఒక కప్పను. నేను నిన్ను శరణు కోరుతున్నాను. నా బంధువులందరూ కలిసి నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఎలాగో నా ప్రాణాలను దక్కించుకొని ఇంట్లో నుండి బయటకు వచ్చేశాను. లేదంటే వాళ్ళు నన్ను చంపేసేవారు. ఇక నువ్వే నాకు సహాయం చేయాలి. నువ్వు వచ్చి వారందరినీ తిని నీ ఆకలి తీర్చుకో. అలాగే నీ ఆకలి తీరుతుంది, నా సమస్య కూడా దూరం అవుతుంది. నువ్వు నాతో స్నేహం చేయాలి అని అంటుందా కప్ప. ఆ మాటలు విన్న పాము బయటకు వచ్చి, నువ్వెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అంటుంది. అప్పుడు ఆ కప్ప, నేను ఆపదలో ఉన్న ఒక కప్పను, నీ సహాయం కోసం ఇక్కడికి వచ్చాను అని అంటుంది. అప్పుడు ఆ పాము, నువ్వేం మాట్లాడుతున్నావు, నీకు నాకు స్నేహం ఎలా కుదురుతుంది, మనిద్దరం శత్రులం కదా, నేను నిన్ను చంపగలను, అయినా నువ్వు నా దగ్గరకు ఏ ధైర్యంతో వచ్చావు అని అడుగుతుంది. కానీ నా బంధువులతో నాకు చాలా బాధలు ఉన్నాయి. ఇప్పుడు నీకన్నా నాకు వాళ్ళే పెద్ద శత్రువులు. పెద్దలు అంటారు కదా, అంతా నాశనం అవుతుందని. మన ప్రాణాలకే ప్రమాదం వచ్చినప్పుడు అలాంటి సమయంలో శత్రువుని శరణు కోరి అని చెప్పబోతుంది. ఆ మాటలు విన్న పాము ఇలా ఆలోచిస్తుంది, ఇప్పుడు నా వయసు పెరిగిపోయింది, వేటకు కూడా అంత తొందరగా వెళ్ళలేకపోతున్నాను, వెళ్ళినా ఏది తొందరగా దొరకటం లేదు. ఈ కప్ప నా దగ్గరకు సమయానికే వచ్చింది. దీని వెంట వెళ్ళి ఆ మిగతా కప్పలను తిని కొన్ని రోజులు నా ఆకలి తీర్చుకుంటూ సుఖంగా ఉంటాను అని అనుకుంటుంది. ఆ ఆ విధంగా ఆ పాము కప్ప వెంట వెళ్తుంది. అప్పుడు ఆ కప్ప, మిత్రమా, ఒక మాట బాగా గుర్తుంచుకో, నేను ఎవరెవరిని చూపిస్తే వారిని మాత్రమే నువ్వు తినాలి. ఎందుకంటే ఇదే బావిలో నా కుటుంబం, నా భార్య, నా పిల్లలు కూడా ఉంటున్నారు. వారిని నువ్వు ఏమీ అనకూడదు సుమా, నేను చెప్పిన వారిని మాత్రమే నువ్వు తినాలి అని అంటుంది. అప్పుడు ఆ పాము, మిత్రమా, నువ్వు ఎవరిని చూపిస్తే వారిని మాత్రమే తింటాను. నేను నిన్ను నా మిత్రునిగా భావిస్తున్నాను, నువ్వేమీ బాధపడకు, నువ్వు చెప్పినట్లే వింటాను అని అంటుంది. ఈ విధంగా ఆ పాము తీసుకెళ్ళి ఆ బావిలో ఒక చిన్న గదిలో ఎవరికి కనబడకుండా జాగ్రత్తగా దాచి ఉంచుతుంది. ఆ మరుసటి రోజు నుంచి అన్ని కప్పులను ఒకేసారి చూసిన ఆ పాము చాలా సంతోషం పడిపోతుంది. ఈ కప్ప నాకు చాలా మేలు చేసింది, హాయిగా ఈ కప్పలన్నింటినీ తింటూ ఇక్కడే జీవిస్తాను అని అనుకుంటుంది. ఇలా ప్రతిరోజు ఆ కప్ప తన శత్రువులను చూపించేది. ఆ పాము రోజు ఒకటి రెండు కప్పలను తినేసేది. ఇలా కొన్ని రోజులకే మొత్తం శత్రువులైన కప్పలన్నింటినీ తినేసింది ఆ పాము. అప్పుడు ఆ పాముకు తినడానికి శత్రువు కప్పలు ఒక్కటి కూడా మిగలలేదు. అప్పుడు ఆ పాము కప్పతో ఇలా అంటుంది, మిత్రమా, నీ శత్రువులైన అన్ని కప్పలను నేను తినేశాను. ఇప్పుడు నాకు బాగా ఆకలిగా ఉంది. ఇప్పుడు ఎలా నా ఆకలి తీర్చుకోవాలి అని అంటుంది. అప్పుడు ఆ కప్ప, మిత్రమా, బయటకు వెళ్ళి నీ ఆకలి తీర్చుకో, నా పని పూర్తయింది, నా శత్రువులైతే మరణించారు అని అంటుంది. నువ్వు నన్ను ఇక్కడి నుండి వెళ్ళిపోమంటావా? ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? నేను పూర్వం ఉన్న బిలంలో వేరే పాములు వచ్చి ఉంటాయి. ఇక నేను అక్కడికి వెళ్ళలేను, ఇక్కడే ఉంటాను. నువ్వే నా ఆకలి తీర్చాలి. నీ కుటుంబంలో నుంచి ఒక్కొక్కరిని నాకు ఆహారంగా ఇవ్వు, లేదంటే అందరినీ ఒకేసారి తినేస్తాను అని అంటుంది. అప్పుడు ఆ కప్పకు పూర్తిగా అర్థమయ్యింది, తాను పూర్తిగా ఇరుక్కుపోయానని, తాను ఈ పాముని ఇక్కడకు తీసుకువచ్చి చాలా పెద్ద తప్పు చేశానని, చేసిన తప్పుకు ఇప్పుడు నా కుటుంబానికే ప్రమాదం వచ్చింది. నేను దీని మాట కాదంటే అందరినీ చంపేస్తుంది. దీని నుండి తప్పించుకోవాలంటే దీనికి ప్రతిరోజు ఒక కప్పను ఇవ్వాలి.
అందుకే అంటారు, మనకన్నా బలమైన శత్రువుతో ఎవరితో ఎవరైతే స్నేహం చేస్తారో వారు స్వయంగా తనంతా తానే నష్టపరుచుకున్నట్లే అని. అప్పుడు ఆ కప్ప ఇలా ఆలోచిస్తుంది, ఇక ఏం చేస్తాం, సర్వం పోగొట్టుకునే పరిస్థితి వచ్చినప్పుడు ఇవ్వటం మొదలుపెట్టింది. ఒకరోజు ఆ పాము కప్ప కొడుకుని తినేసింది. అది చూసిన ఆ కప్పకు చాలా బాధ కలిగింది, ఏడుస్తుంది. అప్పుడు ఆ కప్ప భార్య కప్ప దగ్గరకు వచ్చి ఇలా అంటుంది, ఇప్పుడెందుకు ఏడుస్తున్నావు? నువ్వు నీ దుష్టబుద్ధితో మన పరివారాన్నంతా నష్టపరిచావు. మన వాళ్ళంతా చనిపోయారు. ఓ పిచ్చివాడా, దుఃఖంలో ఉన్నప్పుడు మనవారే మనల్ని కాపాడుతారు. ఇప్పుడు ఏడవడం వల్ల ఏమీ లాభం లేదు. ఇక్కడ మన వారు ఎవ్వరూ లేరు. ఇంకా ఇక్కడ నుండి పారిపోవటమే ఉచితం. నేను చెప్పిన రెండు చెప్పినట్లే విను అనగానే ఆ రెండు కప్పులు బావిలోంచి బయటకు పారిపోతాయి. ఇక ఆ బావిలో ఒక కప్ప కూడా మిగలలేదు. కానీ ఆ పాముకి మాత్రం బాగా ఆకలి వేస్తుంది. అప్పుడు ఆ పాము అదే బావిలో ఉన్న ఒక మొసలి పిల్ల వద్దకు వెళ్ళి, చూడు మిత్రమా, నన్ను మోసం చేసి ఆ కప్ప ఇక్కడ నుండి పారిపోయింది. నువ్వు వెళ్ళి ఖచ్చితంగా ఆ కప్ప ఇక్కడే పక్కనే ఉన్న చెరువులో ఉండవచ్చు. నువ్వు దాని వద్దకు వెళ్ళి దానిని ఇక్కడకు తీసుకురా అని అంటుంది. ఇక ఆ పాము చెప్పినట్లుగానే ఆ ముసలి పిల్ల కప్పను వెతుకుతూ వెతుకుతూ పక్కనే ఉన్న చెరువు వద్దకు చేరుతుంది. అక్కడ కప్పను చూస్తుంది. పాము నిన్ను తీసుకురమ్మన్నది మిత్రమా అని చెబుతోంది. దుష్టబుద్ధి కలవాడిని, ఆకలితో ఉన్నవాడు ఎంతటి పాపాన్నైనా చేస్తాడు. అన్నీ పోగొట్టుకున్న తరువాతే నాకు బాగా అర్థమైంది మిత్రమా. మన బంధువులతో విరోధం, బలవంతుడితో శత్రుత్వం, మూర్ఖునితో వివాదం, ఎప్పుడూ కోపంతో ఉండే స్త్రీతో ప్రేమ, దుష్టమైన ఆలోచనలు ఉన్నవారితో చేసే సేవ, అధికంగా అప్పు చేయటం, తినడం, ఇలాంటి విషయాలు మానవుడికి ఎప్పటికీ కూడా సుఖాన్ని ఇవ్వలేవు. అందుకే ఎట్టి పరిస్థితులలో ఇలాంటి ఏడు లక్షణాలు ఉన్న వారిని మన ఇంటికి తీసుకురాకూడదు. అందులో మొదటి వారు ఎల్లప్పుడూ చెడు పనులు చేసేవారు. వీరి నుండి మనకి తప్పకుండా చెడు జరుగుతుంది. రెండు, అధికంగా తినేవారు. మూడు, హింసాత్మక కార్యక్రమాలు చేసేవారు. నాలుగు, ఎదుటివారిని కష్టపడుతూ వారు సుఖపడాలి అనుకునేవారు. ఐదు, అబద్ధాలు చెప్పేవారు, అధికంగా అప్పులు చేసేవారు, అధిక ధన వ్యామోహం కలవారు. ఆరు, స్త్రీలపై ఎక్కువ వ్యామోహం కలవారు, స్త్రీలను చెడు బుద్ధితో చూసేవారు. ఏడు, ఒక వ్యక్తిని ఎక్కువ మంది నిందిస్తే అలాంటి వ్యక్తిని ఎప్పుడూ కూడా మన ఇంటికి తీసుకురాకూడదు. ఈ విషయాలన్నీ చెప్పి ఆ కప్ప అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయింది. ఆలోచన ఎప్పుడూ చెడుగానే ఉంటుంది. కార్యక్రమాలు చేసేవారిని మనం ఎలాంటి కార్యక్రమాలు చేయాలన్నా ఆలోచించి చేయాలి. కోపముతో మన ప్రియమైన వాళ్ళని ఏదో చెయ్యాలనో శత్రువులతో స్నేహం కలిపితే మనం అక్కడి నుంచి మనకి మనమే నష్టపరుచుకున్న వాళ్ళమే అవుతాం. చూశారు కదా మిత్రులారా, ఈ ఏడు లక్షణాలు ఉన్న వారిని మీ ఇంట్లోకి అస్సలు తీసుకురాకండి. ఒకవేళ వచ్చిన వారిని ఎక్కువసేపు ఇంట్లో ఉంచుకోకండి. వారికి కావలసింది ఇచ్చి బయటకు పంపేయండి. అలాగే ఏడు లక్షణాలు ఉన్న వారితో ఎక్కువ స్నేహం కూడా చేయకండి. ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అనే ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. షేర్ చేయండి, లైక్ చేయండి. విన్న ప్రతి వారికి ధన్యవాదములు. sanathana dharmam సకల శాస్త్రాల సమ్మేళనం. హిందుత్వం కోసం నిరంతరం పాటుపడే ప్రతి వ్యక్తికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.